తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా కోసం ఎదురుచూపు వచ్చేది అప్పుడేనా? రైతు భరోసా కో పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తున్నారు. వానాకాలం పంట సమయంలో ఎదురు చూసిన రైతులు యాసంగి వరకు వస్తుందని భావించారు. కానీ సీజన్ కూడా పూర్తయింది. నెల రోజుల్లో వరి కోతలు కూడా రానున్నాయి. అయినా కూడా రైతు భరోసా పథకం రైతులకు అందలేదు. ఎట్టకేలకు ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని జనవరి ఇరవై ఆరు తేదీన ప్రారంభించినప్పటికీ రైతుల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. రైతు భరోసా అందక వడ్డీ వ్యాపారాలను ఆశ్రయిస్తున్న రైతులు రైతు భరోసా కోసం రైతుల ఎదురుచూపులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే రైతు భరోసాను ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చేసిన వాగ్దానం ప్రకటనకే పరిమితమై నీటి మీద మూటలుగా మారింది. యాసంగి సీజన్ ప్రారంభమై నెల రోజులు వస్తున్న నేటికి రైతుల అకౌంట్లో రైతు భరోసా జమ కాక రైతులు వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ఏ పథకానికి లేని అభిప్రాయ సేకరణ రైతు సంక్షేమ పథకాలకు ఎందుకని రైతులు ప్రశ్నిస్తున్నారు. పంట వేసే ముందు ఇవ్వాల్సిన రైతు సాయం ఇవ్వకుండా ఆగం చేస్తున్నారని, రైతు భరోసా ఇవ్వకుండా కప్పిపుచ్చుకోవడం కోసం కాలయాపన చేస్తున్నారని విమర్శలు రైతుల నుండి సర్వత్రా రైతు సంఘాల నాయకుల నుండి విమర్శ వినవస్తున్నాయి. కొంతమంది నాయకుల పొంతనలేని ప్రకటనలు చేయడంతో రైతు భరోసా డబ్బులు వస్తాయా రావా అని సందిగ్ధంలో రైతులైతే కొట్టుమిట్టాడుతున్నారు. సేద్యం చేసే భూమికి ఇస్తామని క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించిన ప్రభుత్వం యంత్రాంగం ఎకరానికి పన్నెండు వేల రూపాయలను రైతు భరోసా ద్వారా పంట సాయం చేస్తామని ప్రకటించింది. ఒక విడత ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాలో వేయనున్నట్లు ప్రకటించింది. కానీ రైతు భరోసా పథకం ప్రారంభమైన మరుసటి రోజే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున రైతు భరోసా ఆగిపోవడం జరిగింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు యుద్ధ ప్రాతిపదికన రైతు రైతు సహాయం అకౌంట్లలో జమ చేసి వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాల నుండి రైతులను కాపాడాలని రైతులైతే నాయకులను కోరుతున్నారు. సో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ మీకు జమ అయిందా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.